అరే అరే అరే, అటువైపు రానా?
ఈవో గారికి ఇవ్వండి. ఒకసారి పట్టుకోండి.
పదండి. అరే కెమెరామెన్స్ కొంచెం బ్యాక్ పదండి.
సార్, మీ చేతిలో తీసుకోండి సార్.
అట్లా అట్లా ఇవ్వండి.
డౌన్ చేయండి sir.
Okay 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 sir.
తీని తీని చోటు కూడా తీయాలిగా. ఓకే రండి సార్, ముందు రండి.
ఈయన ఎందుకయ్యా?
అరే అరే అరే, అటువైపు రానా?
ఈవో గారికి ఇవ్వండి. ఒకసారి పట్టుకోండి.
పదండి. అరే కెమెరామెన్స్ కొంచెం బ్యాక్ పదండి.
సార్, మీ చేతిలో తీసుకోండి సార్.
అట్లా అట్లా ఇవ్వండి.
డౌన్ చేయండి sir.
Okay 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 sir.
తీని తీని చోటు కూడా తీయాలిగా. ఓకే రండి సార్, ముందు రండి.
ఈయన ఎందుకయ్యా?
అరే అరే అరే, అటువైపు రానా?
ఈవో గారికి ఇవ్వండి. ఒకసారి పట్టుకోండి.
పదండి. అరే కెమెరామెన్స్ కొంచెం బ్యాక్ పదండి.
సార్, మీ చేతిలో తీసుకోండి సార్.
అట్లా అట్లా ఇవ్వండి.
డౌన్ చేయండి sir.
Okay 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 sir.
తీని తీని చోటు కూడా తీయాలిగా. ఓకే రండి సార్, ముందు రండి.
ఈయన ఎందుకయ్యా?